Thank you, Jesus.
కృతజ్ఞతావచనమే మీరుచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరిమాటలైనను లేక వెర్రి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనము.
Thank you, Jesus.
కృతజ్ఞతావచనమే మీరుచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరిమాటలైనను లేక వెర్రి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనము.
Thank you, Jesus.
కృతజ్ఞతావచనమే మీరుచ్చరింపవలెను గాని మీరు బూతులైనను పోకిరిమాటలైనను లేక వెర్రి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనము.
Thank you, Jesus.